Simha rashi simha rashi వాళ్ళకి రవి అంటే మీ రవి లాభంలో ఉన్నాడు అనుకోండి, సరే బుధుడు కూడా మీ రాశిలో ఉన్నాడు. బుధుడు మీ రాశిలో ఉండి కుజుడు యొక్క దృష్టి ఉంది. అంటే ఇరవయో తారీఖు నుంచి యాక్చువల్గా బుధుడు మీ రాశిలోకి వస్తాడు. రావడం వల్ల ఏమవుతుంది, తెలివితేటలు బాగా పెరుగుతాయి, నాలెడ్జ్ అంటే ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేస్తుంటారు, వ్యాపార లక్ష్యాలు మీరు బాగా ఉంటాయి. ముఖ్యంగా కుజుడు దృష్టి ఉంది కాబట్టి డైనమిక్గా ఉండము, తెలివితేటలుగా ఉండము, అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించడం జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో భయం కూడా ఉంటుంది కుజుడు వల్ల, మీ లగ్నం లగ్నం అలా ఉండడం వల్ల, సింహ లగ్నం వల్ల. కానీ ద్వితీయ భావంలో కేతు ఉండడము, గురుదృష్టి ఉండడం వల్ల ఫైనాన్షియల్గా ఏమాత్రం ఇబ్బంది పడరు. అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా మీకు ధనయోగం ఉంటుంది. మీరు చాలామందికి సాహిత్య రంగంలోనూ లేదా పాటలు పాడే తత్వంలోనూ మీరు ఉంటారు. అలాగే ఉన్న ఉన్న వాళ్ళకి అంటే సంగీత సాధన చేసే వాళ్ళకి సినిమా రంగంలోనూ గాయని గాయకులకి చెప్దాం. గాయని గాయకులకి ద్వితీయ భావం బాగుండాలి. ఎప్పుడైనా సరే కంఠధ్వని కదండి, బాగా బాగా పాడే శక్తి మీకు ఉంటుంది. గురుదృష్టి ఉండడం వల్ల మీకు ఫైనాన్షియల్ అంటే ఆర్థికంగా మీకు బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఎక్కడికెళ్ళినా భోజన వసతులు గురు ప్రభావం వల్ల ఖచ్చితంగా ఉండడానికి అవకాశాలు simha rashi వాళ్ళకి బాగా ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. అంటే మీకు కుటుంబ విషయంలోనూ, ధనం విషయంలోనూ, ఫుడ్ విషయంలోనూ, చదువు విషయంలోనూ ఏమాత్రం ఇబ్బంది పడరు, దేనికి ఇబ్బంది పడరు. సెకండ్ భావం చాలా చాలా బాగుంది. ఫోర్త్ భావాన్ని కూడా గురు గురుడు చూస్తున్నాడు కాబట్టి కంఫర్టబుల్నెస్ ఎక్కువ. తల్లిగారికి ఆరోగ్యం బాగుండడము, మీ చదువులో బాగా రాణించడము, వ్యవసాయదారులకి పంటలో బాగా రాణించడము, అలాగే మీరు వాహనాలు, గృహాలు కొనుక్కోవడానికి అవకాశం, వెహికల్స్ కొనుక్కోవడానికి, వాహనం వెహికల్స్ కదా, కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గురుడు చూడడం వల్ల కంఫర్టబుల్నెస్ ఎక్కువ, చాలా చాలా బాగుంటుంది. గురుడు దృష్టి ఉందంటే ఆ పర్ఫెక్ట్గా మీరు అన్ని రంగాల్లో ముందంజలో ఉంటారు. సంగీతం, గురుడు ఫోర్త్ భావం చూస్తే సంగీత సాధన వాళ్ళకి మంచి పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. బంగారు ఆభరణాలు కూడా కొనుక్కుంటారు. పైగా మీకు పంచమ స్థానాన్ని కుజుడు కూడా చూస్తున్నాడు. కుజుడు చూడడం వల్ల మాత్రమే పుత్ర సంతాన యోగం, పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశం ఎక్కువ. స్పోర్ట్స్ రంగంలోనూ మీకు బాగా రాణిస్తారు. సాహిత్య రంగంలో కూడా మీకు బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ. సంగీత, సాహిత్య, నృత్య కళాకారులు కూడా, అలాగే సినిమా రంగం, టెలివిజన్ రంగంలో వాళ్ళకి పంచమ స్థానం కుజుడు చూస్తున్నాడు కాబట్టి బాగుంటుంది, విశేషంగా యోగిస్తుంది. అలాగే speculation, stock and share, stock market పెట్టుబడి పెట్టే వాళ్ళకి కుజదృష్టి కూడా ఉంది కాబట్టి మీకు మీకు అనుకున్నట్టుగానే ధనయోగం ఉండడానికి అవకాశాలు ఎక్కువ. ఏదైనా సప్తమ స్థానంలో శని మంచిది కాదు, కానీ దిగ్బ మంచి దిగ్బలుడు స్ట్రాంగ్గా ఉన్నాడు, పైగా రిట్రగ్రేషన్లో ఉన్నాడు. రిట్రగ్రేషన్లో చాలా చాలా బలంగా ఉన్నాడు కాబట్టి కొద్దిగా భార్య భర్త విషయంలో కొద్ది చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. దగ్గరకు వచ్చిన సంబంధాలు కుదరకపోవడానికి అవకాశాలు ఉన్నాయి. శని అంత మంచి యోగాన్ని మాత్రం మీకు ఇవ్వటం లేదని గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈయన నవంబర్ వరకు, నవంబర్ పద్నాలుగు వరకు కూడా రిట్రగ్రేషన్లో బలంగా ఉంటాడు. అంటే పాపులు బల రిట్రగేషన్ అంటే వక్రగతిలో పాపలు ఉంటే వాళ్ళు మరింత పాపత్వాన్ని పెంచుకుంటూ బలంగా అవుతారు. అంటే కాబట్టి శని మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అష్టమంలో రాహు, ఈ ఇద్దరు ఈ రెండే ప్రాబ్లమ్స్ మీకు ఎక్కువ అండి. అష్టమంలో రాహు మంచి మంచివాడా కాదు. అంటే శరీర బాధ కలిగించడము, ఇంట్లో ప్రాబ్లమ్స్ కలిగించడము, కుటుంబంలో ఇబ్బందులు కలిగించడము, శారీరకంగా మానసికంగా వ్యధ కలిగించడము, లేక నీటి గండం ఇవ్వడము, ఇవన్నీ కూడా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అమ్మవారి పూజలు చేసుకోవడం వల్ల, శనీశ్వరునికి పూజ చేసుకోవడం వల్ల, మందపల్లి శనీశ్వరుడు పూజ చేసుకోవడం వల్ల సప్తమ భావము అష్టమ భావంలో వచ్చే దోషాలు చాలా మటుకు తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా భాగ్యస్థానం కుజుడు, కుజుడు మంచివాడు కాదు కదా, కుజుడు బాధ కూడా అవుతున్నాడు మీకు. అంటే అంటే పన్నెండో తారీఖు వరకు కూడా మీకు బాధ కూడా అవుతాడు. పైగా శని దృష్టి కుజుడికి ఉంది. అంటే ఏమవుతుంది, మీకు అంత రాజయోగం మాత్రం ఉండదు. బిజినెస్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి భూ తగాదాలు కానీ, అంటే భూముల వల్ల మనస్పర్ధలు కానీ, భూముల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఈ ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్ రంగంలో మాత్రం వ్యాపార అభివృద్ధి బాగా డెవలప్ అవుతుంది. ఇంకా దశమంలో దశమ భావం చెప్పుకుందాం. దశమంలోకి మీ కుజుడు వచ్చేస్తున్నాడు పదమూడో తారీఖు నుంచి దిగ్బలత్వంలో ఉంటాడు. దశమంలో గురుడు, దశమంలో చంద్రుడు, బ్రహ్మాండం. అంటే ఏంటంటే ఇక్కడ గురుమంగళ యోగము, గజకేసర యోగము, చంద్రమంగళ యోగము. అంటే పదమూడో తారీఖు నుంచి కూడా మీకు యోగం స్టార్ట్ అవబోతోంది. అంటే సింహరాశి వాళ్ళకి శని రాహులు చిన్న ప్రాబ్లమ్స్ ఇచ్చినా దశమ దశమ స్థానం మాత్రం స్ట్రాంగ్గా ఉంది. అంటే ఏంటి అంటే ఏంటంటే మీరు రియల్ ఎస్టేట్ అంటే సపోజ్ సాఫ్ట్వేర్ రంగం, సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులు కానీ, బ్యాంకింగ్ రంగంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ, ఆడిటర్స్గా కానీ, డాక్టర్స్, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఈ మంచి రాజయోగం కారక కారకత్వం ఉంటుంది. రాజయోగ కారకత్వం అంటే మీకు తెలుసు, మంచి డెవలప్మెంట్ అవ్వడం. అలాగే మీరు ఇంటర్వ్యూస్, ఆడవాళ్ళకి చెప్తున్నారంటే మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, అంటే ఎగ్జామ్స్ రాస్తున్నారు, మీరు విజయం సాధించడానికి ఉద్యోగ భద్రత ఉండడానికి అవకాశాలు సింహరాశి వాళ్ళకి ఉన్నాయి. గురుడు మీకు పర్ఫెక్ట్గా చాలా చాలా బాగుంది. కుజుడు కూడా మీ రాశిని చూస్తారు కాబట్టి మీరు అత్యంత రాజయోగ రాజయోగ కారకుడు కాబట్టి పదమూడవ తారీఖు నుంచి మీకు యోగం యోగమే, ఉద్యోగ భద్రత ఉంటుంది. ముప్పై ముప్పై ఒకటి తారీఖులు అయితే బాగా ధనయోగం కూడా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. ఇది రాశ్యాధిపతి రవి లాభంలో ఉన్నాడు కదండి, బ్రహ్మాండం. లాభంలో అప్పుడు పదహారు తారీఖు వరకు, అంటే పదిహేను పదహారు తారీఖు వరకు కూడా లాభస్థానంలో శుక్రుడు, లాభస్థానంలో రవి. అంటే ఏంటి, tenth house lord in eleventh house Ravi కూడా ఉన్నాడు. అంటే ఏంటంటే మీకు చేస్తున్న వ్యాపార వ్యాపార అభివృద్ధి ఉండడము, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ మీ మీ జాతక ప్రకారం ఉండడము, మీకన్నా అన్నయ్య అక్కయ్య వాళ్ళకి చాలా బాగుండడము, అలాగే వ్యాపార బంధుమిత్రులతో బాగా కలిసి ఉండడము, బాగా మీ చేస్తున్న వ్యాపారాల్లో బాగా డబ్బు సంపాదించడానికే అవకాశాలు ఎక్కువ. అలాగే బుధ శుక్ర రవిలు మళ్ళీ పన్నెండు భావంలోకి వచ్చారు. అంటే శుక్రుడు ఏడో తారీఖు నుంచి, రవి పదిహేడో తారీఖు నుంచి, బుధుడు ఆల్రెడీ మీకు పన్నెండో భావంలో ఉన్నాడు. పన్నెండో భావంలో పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు వరకు ఉన్నాడు. ఏదైనా పన్నెండో భావంలో ఉన్నటువంటి బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల నటనా రంగంలో మీకు బాగా ఇంట్రెస్ట్, ఆసక్తి ఉంటుంది. సో వాటి వల్ల ఎంతైనా ధనం ఖర్చు పెడదామని ధనం ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. రవి బుధుల కాంబినేషన్ వల్ల మీకు ఆడిటర్స్గా మీకు ప్రయాణాలు చేయవలసి వస్తుంది, మీకు సన్మానాలు జరుగుతాయి. రవిబుధుల కాంబినేషన్ అంటే ఫైనాన్స్ అకౌంట్స్, డాక్టర్స్, రవిబుధుల కాంబినేషన్ డాక్టర్సే కర్కాటక రాశి వాళ్ళకి. ఈ కాంబినేషన్ వల్ల మీకు సన్మానాలు జరగడము, వాటి వల్ల డబ్బులు ఖర్చు చేయడము, ఎక్కువగా ఫైనాన్స్ దేవుడి దైవ దర్శనానికి, అమ్మవారి దర్శనానికి మీకు ధనం ఖర్చు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా సింహరాశి వాళ్ళకి శనేశ్వరుడి వాళ్ళని పూజ చేసుకోవడం వల్ల, అమ్మవారి దుర్గా అమ్మవారిని పూజించడం వల్ల, కుంకుమ పూజ కానీ మీకు తెలుసు కదా, చండీ హోమాలు అటువంటి చేయించుకోవడం వల్ల శని వల్ల, రాహు వల్ల వచ్చే దోషాలు చాలా మటుకు తగ్గుముఖం పడతాయి.